నల్గొండ నియోజకవర్గంలో సర్పంచుల బకాయి నిధులు విడుదల చేయాలని నల్గొండ నియోజకవర్గం తాజా మాజీ సర్పంచులు కోరారు. ఈ మేరకు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. సర్పంచుల బకాయి నిధులు విడుదల చేయాలని నల్గొండ నియోజకవర్గం తాజా మాజీ సర్పంచులు సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో చేసిన పారిశుద్ధ్యం, వీధి లైట్లు, మోటార్ రిపేర్లు, ట్రాక్టర్ డీజిల్ మెయింటెనెన్స్తో పాటు ఎస్డీఎఫ్, సీడీపీ ద్వారా వివిధ రకాల పనులు తమ సొంత నిధులతో చేయడం జరిగిందని, వీటికి సంబంధించిన నిధులు మంజూరు కావడంతో సర్పంచులు అప్పుల పాలై అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సర్పంచుల పరిస్థితిని అర్థం చేసుకుని బకాయి నిధులు విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు కడారి కృష్ణయ్య, సతీష్, నరసింహ, చింత పుష్ప, మనెమ్మ, సరిత, చంద్రయ్య తదితరులు ఉన్నారు.
నియోజకవర్గ స్థాయిలో గ్రామ పంచాయతీ సర్పంచ్లందరూ ఈరోజు కలెక్టర్ గారికి ప్రజాపాలన సందర్భంగా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈసారి మెమోరాండం ఇచ్చినాం, భవిష్యత్తులో ఇంకా కార్యాచరణ కఠినంగా తీసుకోబోతున్నాం. మా యొక్క బిల్లులు సంవత్సరాల తరబడి రావాల్సినవి ఉన్నాయి. ఒక్కొక్క గ్రామ పంచాయతీకి లక్షలు లక్షలు అప్పులు చేసి చేసిన పనులకు ప్రభుత్వం బిల్లులు చెల్లించకుండా తాత్సారం అనేది చేస్తున్నది. అటు ఎన్నికలు నిర్వహించడం లేదు, ఇటు గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేస్తూ గతంలో పనిచేసినటువంటి సర్పంచుల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఈ సందర్భంలో సర్పంచులందరూ కూడా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో ఇంకా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాము. ఒకవేళ స్పందించకపోతే ఈరోజు కలెక్టర్ గారు కమిషనర్ గారికి పంపిస్తామని చెప్పారు, విన్నవిస్తామని చెప్పారు. త్వరలో మా యొక్క బిల్లులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నల్గొండ నియోజకవర్గ స్థాయిలో సర్పంచులందరం కలిసి గౌరవ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. గత పద్దెనిమిది నెలల నుంచి బిల్లులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ మేము మా భార్య పిల్లలతో పాటు త్వరలో మరీ ధర్నా కార్యక్రమం కానీ నిరసన కార్యక్రమం చేస్తామని కుటుంబ సభ్యులతో అన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు మాత్రం మెమోరాండం ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో మరి పెద్ద కార్యక్రమాలు చేస్తూ గ్రామాలు మేము అప్పు తెచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. గత ప్రభుత్వం అధికారులు చెప్పిన విధముగా చేసిన విధంగా మేము పనులు చేసి ఎంబీ రికార్డు చేసి ఇప్పటివరకు మాకు బిల్లులు ఇవ్వకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. సర్పంచులను పట్టించుకోవడమే లేదు, అలాగే గ్రామాలను కూడా పట్టించుకోకుండా ఎలక్షన్ పెట్టకుండా ప్రభుత్వం అన్ని విధాల నష్టం నష్టం సమకూరుస్తూ ఊర్లలో అన్నీ ఎక్కడ చెత్త అక్కడనే ఉండడం, ఎక్కడ సమస్యలు అక్కడనే ఉండడం జరుగుతుంది. కాబట్టి మాకు బిల్లులు ఇచ్చి ఎలక్షన్లు పెట్టాలని తెలియజేస్తుంది.
మాకు గ్రామ పంచాయతీ బిల్లులు వచ్చి ఐదు నెలలు అవుతుంది. జీపీ కట్టి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది. బిల్లులు కూడా విడుదలైనాయి. ఐదు నెలల నుంచి ప్రతి నెల ప్రతి సోమవారం వచ్చి ఇక్కడ గ్రీవెన్స్ డేలో లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. కానీ మాకు రావాల్సిన బిల్లులు మాత్రం మాకు ఇవ్వడం లేదు. కలెక్టర్ గారు, డిపిఓ గారు చాలా ఇబ్బందులు పెడుతున్నారు మమ్మల్ని.
వచ్చిన బిల్లులు ఎమ్మటే.
వచ్చిన బిల్లుల్ని కూడా ఇవ్వకుండా ఆపి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మేము ఇలాగే ఇబ్బంది పెడితే మేము ఆత్మహత్య చేసుకోవాల్సిందిగా నిర్ణయించుకుంటున్నాం. మా ఆత్మహత్య కారణం కలెక్టర్ గారే అని చెప్పేసి మేము వ్రాతపూర్వకంగా కూడా రాసి ఇచ్చినాం. అయినా కూడా ఏం పట్టించుకోవడం లేదు. మా బిల్లులు త్వరగా ఇవ్వాలని కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాను.